హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, నేనైతే వాళ్ళ మేదరమిట్ట హాస్పిటల్కి అయితే వచ్చాను. ఇది ఈ హాస్పిటల్ పేరు వచ్చేసి కోదండరామిరెడ్డి హాస్పిటల్. మేదరమిట్టలో ఇది చాలా పెద్ద హాస్పిటల్ ఫ్రెండ్స్. అన్నిటికీ చూస్తాడు ఆయన. చాలా చాలా ఎక్స్పీరియన్స్ డాక్టర్ అయితే. పిల్లలకి, పెద్దవాళ్ళకి, సిజేరియన్ సెక్షన్ వాళ్ళకి, ప్రెగ్నెంట్ వాళ్ళకి అందరికీ చూస్తాడు. ఆపరేషన్ చేస్తాడు. మంచిగా ఫీవర్ ఉన్న పిల్లలకి, చిన్న పిల్లలకి కూడా బాగా చూస్తాడు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా పెద్ద హాస్పిటల్. ఈ హాస్పిటల్ దగ్గర బాగా చూస్తారు ఫ్రెండ్స్. మీరు ఎవరైనా చూపించుకోవాలనుకుంటే పిల్లలకి ఈ రోజుల్లో క్లైమేటే మంచిగా లేదు, అందుకే అందరికీ జ్వరాలు, చిన్నపిల్లలకు కూడా బాగా జ్వరాలుగా ఉన్నాయి. అదిగో చూడండి, అసలు ఎంతమంది జనం ఉన్నారు హాస్పిటల్లో. బాగా ఎక్కువ మంది ఉన్నారు హాస్పిటల్లో జనాలు అయితే. చూడండి, మేము వెళ్ళిందే పదకొండు గంటలకి. పదకొండు గంటలకి ఎన్ని ఓపీలు ఉన్నాయో, ఎంతమంది జనాలు ఉన్నారు. ఇటు సైడ్ అందరినీ చిన్నపిల్లల వాళ్ళని చూస్తారు ఫస్ట్ చూచిల్లా, అటు సైడ్ అందరూ పెద్దవాళ్ళని చూస్తాడు. అది ఆ రూము డాక్టర్ రూము, చిన్నపిల్లల్ని చూసేవాళ్ళు డాక్టర్ రూమ్ అది. కూర్చోవడానికి కానీ, కింద క్లీన్నెస్ కానీ, హాస్పిటల్ అంతా చాలా చాలా అంటే చాలా నీట్గా చాలా బాగుంటుంది. మెడికల్లో మెడికల్ షాప్ కూడా లోపలే ఉండిద్ది. ఆ రూము డాక్టర్ గారి రూము, కోదండరామిరెడ్డి సార్ రూమ్ అది. ఎంతమంది జనం ఉన్నారు మేము వెళ్ళే టయానికి. అయితే చాలా స్పీడ్గా చూస్తాడు, కానీ తొందరగా తక్కువ తొందరగా తగ్గిద్ది మనకి. ఏ ప్రాబ్లం ఉన్నా బాగా చూస్తాడు, తొందరగా తగ్గిస్తాడు. డబ్బులు కూడా అంతేం ఎక్కువ అవ్వవు. ప్రైవేట్ హాస్పిటలే కానీ డబ్బులు మాత్రం చాలా తక్కువే. బ్లడ్ టెస్ట్లు అయినా, స్కానింగ్ ఉంది, ఎక్స్రే ఉంది, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి ఈ హాస్పిటల్లో. ప్రెగ్నెంట్ వాళ్ళకి caesarean section section మామూలు డెలివరీ, నార్మల్ డెలివరీ అన్నీ చేస్తాడు ఆయన. ఈ అడ్రస్ వచ్చేసి కోర్చుపాడు దగ్గర మేదరమిట్లు ఉంటుంది కదా ఫ్రెండ్స్, మేదరమిట్ల దగ్గర ఉంది ఈ హాస్పిటల్ అనేది, కోదండరామిరెడ్డి హాస్పిటల్. చాలా అంటే చాలా బాగా చూస్తాడు ఫ్రెండ్స్. ఎవరికైనా బాగాలేని వాళ్ళు ఉంటే, ముఖ్యంగా చిన్నపిల్లలు ఎవరైనా బాగాలేని వాళ్ళు ఉంటే ఇక్కడ కొట్టి చూ ఇక్కడికి వచ్చి చూపించుకోండి, బాగా చూస్తాడు. Okay, bye.